ముప్పై ఐదు సంవత్సరాల నిర్విరామ కృషికి అవార్డుల పంట LPR ఆర్గానిక్స్. లోకసాని పద్మారెడ్డి గారు is a brand of organics. ఆరోగ్య ప్రయోజనాలు మన జీవితంలో అతి ముఖ్యమైన నిత్యావసరాలకు రసాయన పదార్థాల నుండి శాశ్వత విముక్తి, తిరుగులేని మెరుగైన ఆరోగ్యం మీ సొంతం ఒకే కిట్టులో. Shampoo, dish wash, hand wash, floor cleaner Nellore జిల్లా వాసులకు AB organics ద్వారా నేటి నుండి లభ్యం. నిప్పో ఎదురుగా Nellore. Phone number seven three eight two double eight five four eight four.
చాలా సంవత్సరాలుగా మీ ఇద్దరం బాధపడుతుండేవాళ్ళం. క్రిమి సంహారక మందులు వాడటం వల్ల భూమి చచ్చిపోయింది. క్రిమి సంహారక మందులు వాడి పంట రాక రైతు చచ్చిపోయాడు. క్రిమి సంహారక ఆహారం తినటం వల్ల చిన్న చిన్న వైరస్లు వచ్చిన మనుషులు చచ్చిపోతున్నారు. దీనికి పరిష్కారం ఏంటి అని ఈ స్థలంలో కూకొని మేము ఆలోచిస్తున్న టైంలో లోకసాని పద్మారెడ్డి గారు వంద ఎకరాలలో కుంకుడు తోటను పెట్టి ఆ కుంకుడు నుంచి పురుగు మందును తయారు చేసి ఇలా ఎలాంటి అద్భుతమైన పంటకు ఎలాంటి క్రిమి సంహారక మందులు వాడకుండా ఇలా కుంకుళ్ళతోటి అద్భుతమైన మందును తయారు చేసి పురుగు రాకుండా పంటను మొత్తం కూడా సురక్షితంగా ఉంచుతున్నాడు. ఈయన చేసిన అలాంటి కెమికల్ లేని మందును ఇలా ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి తీసుకొని పోయి ఆయన్ని చాలా మెచ్చుకుంటున్నారు. దాని తర్వాత ఆయన ఆలోచించిన గొప్ప మార్గం ఏంటంటే, ఇవాళ చాలామంది చేతులు కడుక్కునేటప్పుడు కెమికల్ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది, షాంపూలు వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది, బాత్రూంలో కెమికల్ వాడటం వల్ల స్త్రీలకు క్యాన్సర్ వస్తుంది, ఇంట్లో తూడ్చేటప్పుడు వాడటం వల్ల కెమికల్ వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది. అలాంటివన్నీ లేకుండా కుంకుళ్ళ రసాయనిక కుంకుళ్ళతోటే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ తయారు చేశాడు. ఈ ప్రొడక్ట్ని ఇగో చూడండి, తలకు పెట్టుకునేది, చేతులకు పెట్టుకునేది, ఇల్లు బాత్రూమ్ క్లీన్ చేసుకునేది, ఇగో షాంపూ, ఇవన్నీ కూడా తయారు చేసి ఈ ప్రపంచం మీదకి ఇచ్చాడు. ఎంత అద్భుతమైన రైతు! ఈ రైతు రుణం ఎలా తీర్చుకోగలం? ఈ సమాజాన్ని మొత్తం కూడా ప్రేమించి ఈ సమాజాన్ని క్యాన్సర్ బారి నుండి రక్షించిన ఈ లోకసాని పద్మారెడ్డికి నేను కృతజ్ఞతలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా క్యాన్సర్ బారిన పడకుండా దాని తన జీవితాన్ని మొత్తం కూడా పెట్టి ఈ రైతు మనకు ఆరోగ్యం కోసం పనిచేస్తున్నాడు. ఈయనకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
ముప్పై ఐదు సంవత్సరాల నిర్విరామ కృషికి అవార్డుల పంట L P R Organics. Lokasani Padma Reddy గారు is a brand of organics. ఆరోగ్య ప్రయోజనాలు మన జీవితంలో అతి ముఖ్యమైన నిత్యావసరాలకు రసాయన పదార్థాల నుండి శాశ్వత విముక్తి, తిరుగులేని మెరుగైన ఆరోగ్యం మీ సొంతం ఒకే కిట్టులో. షాంపూ.
షాంపూ సార్, ఇది షాంపూ సార్.
ఇది షాంపూనా? ఆహాహా.
ఈ షాంపూ వచ్చేసి మామూలుగా కుంకుడుగాయ రసంతో వాడడం వల్ల కొంచెం నెత్తి పీస్ పీస్గా అవుతుంది, క్లీన్ అవుతుంది, కానీ పీస్ పీస్ అవుతుంది.
ఉమ్. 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 ఉహుం.
అయితే ఇంకోటి ఏంటంటే ప్రోటీన్స్ కూడా ఈరోజు సరిపోవట్లేదు కాబట్టి మనము రైస్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి రైస్లో, బియ్యంలో మనం పల్లెటూళ్ళలో మన చిన్నప్పటి నుంచి కూడా పల్లెటూళ్ళలో ఈ రోజు వరకు కూడా గంజి వాడతారు చాలామంది నెత్తికి.
రైస్లో బియ్యం. ఉమ్. నెత్తికి. ఉమ్.
ఆ గంజి వాడడం వల్ల విపరీత
నెత్తికి పెడతారు, బట్టలకైతే పెడుతుంటారు వాటికి స్టిఫ్గా రావడానికి.
లేదు లేదు సార్ అన్న, ఇప్పటికీ పల్లెటూళ్ళలో చాలా వరకు మన పల్లెటూరు జనం మొత్తం ఇప్పటికీ కొంతమంది కుంకుడు అవి రెండు కలుపుతారు, కొంతమంది ఉట్టి గంజి అన్నం వండినాక గంజి మాత్రమే ఆర్చినాక ఆరుస్తారు కదా గంజి, ఆ వార్చిన గంజిని మొత్తం నెల చల్లారిన తర్వాత నెత్తి పెట్టుకొని చాలా మంది చేస్తారు.
ఉమ్. కొంతమంది గంజి మాత్రమే. అవును, చల్లారిన తర్వాత. ఆహా.
చేయడం వల్ల చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందుకే చాలా మందికి పల్లెటూళ్ళలో వెంట్రుకలు ఎమ్మడి తెల్లగా కాకపోవడము అవన్నీ కొంచెం ప్రోటీన్ వాళ్ళకు ఇది ఏంటి అనేది దీని మీద నేను ప్రయోగం చేసి చాలామంది
అంటే ఇప్పుడు ఇప్పుడు అందులో ఇందులో రైస్ కూడా కలుపుతారా?
ఇలా నవర రైస్, నవారా రైస్ పోతే మందార
నవారా రైస్, ఉమ్. మందార దీని మీద ఉందా? మందార బొమ్మ ఉంది.
ఉంది, భృంగరాజు భృంగరాజు ప్లస్ మన ఇది కుంకుడుగాయ కుంకుడుగాయ ఇవన్నీ కలిపి ఎక్స్ట్రాక్ట్ మొత్తం దీంట్లో కలిపి ఇది మనం తయారు చేస్తాం.
భృంగరాజు, ఉమ్. కుంకుడుగాయ. ఉమ్.
దీన్ని వాడ ఈ షాంపూనా ఇది వాడడం వల్ల కండిషనర్ అవసరం లేదు ఇక.
ఈ షాంపూని. ఉమ్. ఆహా, ఏం నెత్తి స్టిఫ్గా ఉండడానికో
దేనికి అవసరం, మెత్తగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. దీనితోని అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి. నేను మూడు సంవత్సరాల నుంచి దీన్ని ఫస్ట్ ప్రాక్టికల్గా బయటకు ఇవ్వడం జరిగింది.
అంటే అసలు ఇది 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 అన్ని కలపాల్సిన అవసరం ఏముంది సార్? జనరల్గా కుంకుడుగాయ పెట్టుకుంటేనే మంచిది అని చాలా మంది అంటారు కదా.
అవునన్నా,
కుంకుడుగాయ రసము, కుంకుడుగాయలు నాలుగు నానబోసి ఆ కుంకుడుగాయ రసాన్ని నెత్తికి పెట్టుకుంటేనే మంచిది అనేది పురాతన కాలం నుంచి చాలా మంది చెప్తున్నది కదా.
అవునన్నా.
మళ్ళీ ఇవన్నీ కలిపి ఇది తయారు చేయాల్సిన అవసరం ఏమున్నది?
అంటే ఏందన్నా అంటే ఇప్పుడు కుంకుడుకాయలు ఏమైందంటే ఈనాటి నేటి జనరేషను అంతా హై క్లాస్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
మొత్తము కొంచెం షోపుటప్కి ఎక్కువ టైం యూజ్ చేస్తారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఒక ఆయన ఏం చేస్తారు, షాంపూ పెట్టుకున్నాక మళ్ళీ కండిషనర్ పెట్టుకుంటాడు, కండిషనర్ పెట్టుకుని మిషన్తో ఏదో చేసుకుంటారు, ఏదేదో ఎక్కువ బ్యూటీకి ఎక్కువ వాల్యూ ఇస్తారు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఇంకోటి ఏంటంటే మనకు చాలామంది పోషకాహారం లేక మంచి నాణ్యమైన ఆహారం తీసుకోక చాలామందికి వెంట్రుకలు బాగా వీక్గా ఉండడము, చుండు రావడము, ప్లస్ డస్ట్ ఎలర్జీ వచ్చి చుండు వచ్చేసినాయి, పోతే తెల్ల వెంట్రుకలు రావడము, ఎయిర్ ఫాల్ రావడము, ఇవన్నీ మైగ్రేన్ రావడము, ఈ ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
ఉమ్. ఉమ్. అదే అదే.
దీంతో ఏమవుతుందంటే ఒక కూల్నెస్ వస్తుంది, ప్లస్ మంచి ఆ బియ్యం కలపడం వల్ల ప్రోటీన్స్ బాగా నీకు వెంట్రుకలు మంచి శక్తిని ఇస్తాయి. ఈ భృంగరాజు మందార ఇవన్నీ వీటితో ఇదవుతుంది.
ఆహా.
కాబట్టి ఇంకోటి కుంకుడుకాయలు ఉడకబెట్టుకొని గంజి తీసి దాన్ని ఆ మంట మంతది మెయిన్గా. కానీ ఒకప్పుడు ఏంటంటే మంట భరించేవాళ్ళు, ఈరోజు ఎవరు భరించరు, చల్లగా ఉండాలి.
ఆహాహా. భరించేవాళ్ళు. అదే అదే. ఉమ్.
కాబట్టి ఇది నీకు రైస్ వాడడం వల్ల కళ్ళు మంటలేవు, ప్లస్ నీకు అన్ని ఖచ్చితంగా కళ్ళు మంటలేస్తాయి, అది లా మండుతుంది, ఎక్కువ మండుతుంది, లాభము వాస్తవంగా.
కుంకుడుకాయ నీళ్ళు అయితే మండుతాయి కదా జనరల్గా కళ్ళలకు. మామూలుగా ఏ షాంపూకైనా కళ్ళకు పోతే మండుతుంది, కుంకుడుకాయ ఇంకెక్కువ మండుతుంది,
ఆ కంట్లో బ్యాక్టీరియా మొత్తం పోయి, అందుకే ఊసులు తోడేది వెనకడికి.
మంచిది.
ఊసులు తోడితే పొద్దుగులు మట్టి అల్లబోయిన మట్టి మొత్తం కళ్ళ కళ్ళ కలకలు వచ్చేది వెనకడికి.
ఆహాహా.
అది వస్తే రెండు రోజులు భరించినాక మళ్ళీ బ్రహ్మాండంగా నీట్గా అయింది.
అదే కంటి చూపు సమస్యలు రాక.
అందుకే ఆ రోజులు అరవై ఏళ్ళైనా కళ్ళకు చతువారు రాలేదు, ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లలకే అది వస్తుంది.
అదే
కాబట్టి ఇది ఉన్న దాంట్లో అన్ని కలపడం వల్ల బెటర్. కాబట్టి కొంచెం మనము చిన్నపిల్లలకు వన్ ఇయర్ పాప కాడి నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఎవరైనా వాడచ్చు వాడచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు.
చిన్నపిల్లలు షాంపూ భరించలేరు కదా, ఇది పోసుకుంటే ఇబ్బంది లేదు.
అవును. ఓకే. సో ఇట్లా షాంపూ.
ప్లస్ ఇది బాడీ అయితే అనుకోకుండా నేను నేను కనిపెట్టింది మాత్రం మేము చేసింది ఓన్లీ షాంపూకనే వాడినాము. అయితే హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ వాళ్ళు భక్తులు వాడి వాళ్ళు బాడీ వాష్ లాగా ఉపయోగించవచ్చు, వాళ్ళు నాకు నిర్ధారణ చేసి చెప్పారు. ఇప్పుడు బాడీ వాష్ లాగా అందరు ఇదే వాడుతున్నారు.
ఆహాహా.
ప్లస్ షేవింగ్ క్రీమ్ కూడా అన్ని ఫోము కెమికల్ కలపడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆహాహా.
కాబట్టి ఇప్పుడు నువ్వు ఒక్క డ్రాప్ పెట్టుకొని చెంపలకు రుద్దుకొని బ్రష్ అవసరం లేదు, పెట్టి మిషన్ పెట్టి ఇట్లా నువ్వు పెట్టుకుంటే చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది, ట్యాన్ అనేది మొత్తం పోతుంది,
ఆహాహా. ఏదైతే నలుపు వస్తుందో అది
నలుపు వస్తుంది పోతుంది. ప్లస్ బ్రహ్మాండంగా నీకు మోటబుల్గా skin allergy hundred percent skin allergies నీకు ఒక నా దీంతో స్కిన్ ఎలర్జీ బాడీ లోషన్గా వాడచ్చు, షేవింగ్ క్రీమ్ వాడచ్చు, నువ్వు షాంపూ లాగా వాడుకోవచ్చు.
ఓన్లీ దీంతో షాంపూ అని ఉన్నదే బాడీ లోషన్గా కూడా వాడవచ్చు అంటున్నాను.
ప్లస్ కింద కాళ్ళు పగిలిన వాళ్ళు ఒక టూ త్రీ డేస్ కొంచెం రుద్దుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని కాళ్ళు కడుక్కుంటే ఖచ్చితంగా నీకు ఆ క్రాక్స్ అనేవి ఖచ్చితంగా హీలింగ్ అయిపోతాయి.
ఓకే.
Dish wash.
ఇది ఆహాహా.
డిష్ వాష్ అనేది
ఏది మనము ఇంట్లో ఉన్న ప్లేట్లు కడుక్కోవడానికి,
ప్లేట్లు కడుక్కోవడానికి, గిన్నెలు కడుక్కోవడానికి, దేవుళ్ళని కడుక్కోవడానికి, ప్లస్ బంగారం కడుక్కోవచ్చు.
ఏవైనా పాత్రలు పాత్రలు బంగారు నగలు.
ఆహా అదొకటే కాదు, బంగారం కానీ కారు కానీ సైకిల్ మోటార్ కానీ ప్లస్ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కడుక్కోవచ్చు దీంతో.
ఆహాహా.
అన్నిటికీ క్లీన్ అవుతుంది
Soap nut liquid dish wash clean well అనేది మీ ప్రొడక్ట్ పేరు, L P R Organics.
dish wash పేరు ఆ LPR organic.
Don't mix water అంటే వాటర్లో కలపొద్దా?
కలపొద్దు. ఇది ఏం చేయాలన్నా అంటే ప్లేట్లో ఒక డ్రాప్ వేసుకొని మామూలుగా పీస్ ఉంటుంది కదా, పీస్ పెట్టి ఫస్ట్ రుద్దులు, రుద్దుకున్న తర్వాత వాటర్ పోసి కడగాలి.
ఆహాహా. దాన్ని పెట్టి రుద్దుకోవాలి. మామూలుగా జనరల్గా అయితే కొంచెం ఈ ఇది వేసుకొని కొంత వాటర్ కలిపి దాన్ని దీన్ని వాడతారు.
కలపొద్దు, ఒక్క డ్రాప్ చాలు, ఇది ఒక చుక్కనే చాలు, అది ఇంత పోయాల్సిన అవసరం లేదు. ఒక చుక్క పోసి రుద్దడం వల్ల బ్రహ్మాండంగా క్లీన్ అవుతుంది. దాన్ని వాటర్ పెట్టి కడుక్కుంటే ఫస్ట్ క్లాస్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నువ్వు ఏదైనా కూడా కెమికల్ వాడడం వల్ల విపరీతమైన నీళ్లు వేస్ట్ అవుతాయి. ఇప్పుడు నువ్వు సబ్బు పెడతావు కదా, ఏ కంపెనీ సబ్బు అయినా సరే ప్లేటుకు పెడితే ఒక ప్లేటు కడగడానికి ఐదు ఆరు లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తారు. అది పోదు, ఫోమ్ కలుపుతారు. ఆ ఫోమ్ చూడడానికి ఓ ఒకటే నురుగు వస్తూ ఉంటే ఇందులో కలుపుతారు.
ఇందులో కలపరా? ఏమేమి ఉంటాయి ఇందులో మరి?
ఇందులో మొత్తం ఏమైనా కుంకుడుకాయలు ఎక్స్ట్రాక్ట్ ప్లస్ మన సిట్రస్ ఎక్స్ట్రాక్ట్ అన్ని ఆ ఎక్స్ట్రాక్ట్స్ తప్ప ఏమీ ఉండవు.
కుంకుడుకాయ నుంచి తీసిన రసము, తర్వాత నిమ్మకాయ రసము.
అట్లా వాటితో సంబంధించిన ఆర్గానిక్ మొత్తం చెట్లకు సంబంధించిన కాయలకు సంబంధించినవే అవి మాత్రమే ఉంటాయి.
ఇది నిల్వ ఉంటుందా? ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? ఇది కానీ ఇది కానీ ఏం కలుపుతారు మరి నిల్వ ఉండడానికి?
ఎన్నేళ్ళైనా ఎన్నేళ్ళైనా నిల్వ ఉంటుంది,
ఏం కలపరా?
ఏం అవసరం లేదు, ఏం కలపాల్సిన అవసరం లేదు.
మనం ఏది కలపకుండా దాన్ని మనం అది ఆ కాయలను అంత బ్యా మనము బాయిల్ చేయడం వల్ల, కుంకుడుకాయలను ఇంచుమించు సెవెంటీ ఫోర్ అవర్స్ బాయిల్ చేయడం వల్ల వచ్చే జ్యూసు అవన్నీ కొన్ని ప్రికాషన్ తీసుకొని చేస్తాం.
ఓకే.
కాబట్టి ఎటువంటి కెమికల్ లేకుండా మనం బ్రహ్మాండంగా ఇది ప్లేట్లు కడుక్కోవచ్చు. ప్లస్ అన్నిటికీ అక్కడ వస్తుంది. కడుపులోకి పోయినా అనుకోకుండా ఓ డ్రాప్ అయినా ఏం కాదు, దీంతో సైడ్ ఎఫెక్ట్ ఉండదు, నష్టం అనేది లేదు, నష్టం లేదు.
నష్టం అనేది ఆరోగ్యానికి నష్టం. ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
ఇది మూడు సంవత్సరాల వరకు ఎక్స్పైర్, గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా ఎన్ని రోజులైనా ఏం కాదు, కాకపోతే మూడు సంవత్సరాలు ఎక్స్పైర్ చేసుకున్నాం.
మూడు సంవత్సరాలు కూడా.
హ్యాండ్ వాష్,
ప్లస్ ఇది హ్యాండ్ వాష్ అన్న
ఇదేంటి సార్ ఇది? హ్యాండ్ వాష్. ఇట్లా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. హ్యాండ్ వాష్ ఏంటంటే మనం చేతులు కడుక్కోవడానికి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య దానిమ్మ రైతులు ప్లస్ చాలా మంది రైతులు ఈ మందులు కొట్టిన తర్వాత వాళ్ళు ఈ బ్యాక్టీరియా అటాక్ అవుతుంది అని చెప్పేసి చేతులు వాళ్ళు విపరీతంగా కడుక్కుంటారు దానిమ్మ తోట రైతులు ఇట్లా. ప్లస్ ఎవరైనా కూడా మెకానిక్లు కానీ ఎవరైనా కానీ ఆయిల్ పని చేసిన వాళ్ళు, ఎవరికైనా పని చేసిన వాళ్ళు పని చేసిన వాళ్ళు అందరూ కూడా ఏంటంటే ఇది వాడడం వల్ల, కెమికల్ వాడడం వల్ల కెమికల్ రియాక్షన్ అయ్యి కొంతమందికి ఈ ఏళ్ళు గోళ్ళు వలగడము ఇవన్నీ వలగడము, తింటున్నప్పుడు మళ్ళీ ఆ సబ్బు ఏది ఆ కెమికల్ కడుపులో పోవడము, దాంతో ఎసిడిటీ.
ఆయిల్ పని చేసిన వాళ్ళు, మట్టిలో పని చేసిన వాళ్ళు, దుమ్ములో పని చేసిన వాళ్ళు, ఎవరైనా ఇంట్లో ఇంట్లోకైనా వాడుకోవచ్చు. అవును, అదంతా నోట్లోకి పోవడం. ఇది కెమికల్ కాదు.
ఇది కెమికల్ కాదు, ఇలా కుంకుడుకాయనే, కుంకుడుకాయ కొంచెం వేరే ఫ్లవర్స్ది కొంచెం వాసన కోసం కలిపిన కొంచెం ఫ్లవర్ ఎక్స్ట్రాక్ట్ అట్లా, అంతే, ఇంకేముండవు.
ఏమేమి ఉంటాయి దీంట్లో? ఓన్లీ కుంకుడుకాయ. ఆహాహా.
ఇది కాఫీ ఫ్లేవర్ వస్తుంది, ఆ కాఫీ ఫ్లేవర్ చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది.
కాఫీ ఫ్లేవరు. ఇందాక నేను అడిగినా కదా, ఇదే కదా నేను చేయి కడుక్కున్నది.
అవును ఇదే అన్న two hundred.
ఇది hand wash two hundred M L.
అవునన్న. ఇది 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 వచ్చేసి ఇది నువ్వు చేతులు కడుక్కున్నాక ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా ఎలాంటి బ్యాక్టీరియా చేరదు, బ్రహ్మ నీట్గా ఉంటుంది. ఒకవేళ కడుపులకు పోయినా ఏ విధం ఈ ప్రొడక్ట్లు ఏవైనా కూడా కడుపులకు అనుకోకుండా పోయినా ఏ విధమైన నష్టము లేదు, కెమికల్ కలపలేదు కలపలేదు.
నష్టం లేదు, ఎందుకంటే ఏ కెమికల్స్ కలపలేదు ఇందులో మీరు.
floor cleaner.
ఇది సార్ ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అన్న రాజేంద్ర అన్న, Floor cleaner.
ఫ్లోర్ క్లీనర్.
ఈ ఫ్లోర్ క్లీనర్ వాడడం వల్ల కెమికల్ లాగా అన్నిట్లలో మీకు తెలుసు, ప్రతి దాంట్లో యాసిడే, ఏ కంపెనీ అయినా కానీ కంపల్సరీ యాసిడ్ కలపాల్సిందే.
ఇది మీరు కుంకుడుకాయతోటి చేయించిన ఫ్లోర్ క్లీనర్.
ప్యూర్ ప్యూర్ కుంకుడుగాయతోనే తయారైంది.
ఇంకేం కలుపుతారు? ఏం కలపరా?
ఇలా కొంచెము మనం సిట్రస్ కొంచెం అవి ఇవి కలుపుతాము, ఆ రాసి ఉంటుంది రాస్తాము.
ఏమేం కలిపారు అనేది కూడా ఇక్కడ రాసి ఉంటుందా?
రాసి దీంతో ఏంటంటే ఇది వాడడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న దోమలు కానీ, ఈ కాక్రోచ్లు, ఈ పురుగులు కానీ, వంట రూములలో బొద్దింకలు ఉంటాయి కదా, బొద్దింకలు ఇట్లా అన్ని క్లియర్గా వెళ్ళిపోతాయి, ఉండవు. ఒక టూ త్రీ డేస్ వాడడం వల్ల కంప్లీట్ ఆ స్మెల్కే అది మొత్తం బ్యాక్టీరియా కూడా మొత్తం గుడ్లు గిడ్లు కూడా అవన్నీ చనిపోతాయి బ్రహ్మాండంగా నీట్గా. అది
ఇప్పుడు ఇది ఎన్ని ఎన్నాళ్ళు అవుతుంది మీరు మార్కెట్లోకి తీసుకొచ్చి? ఇది
దీన్ని తీసుకొచ్చి దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు. ఆహాహా. ఇప్పుడు దీన్ని ఫ్లోర్ క్లీనరు, దీని పేరు వచ్చేసి smart clean, L P R Organics smart clean.
Smart clean. అవునన్న, అవును, ఒక లీటర్ అన్న.
ఇది ఒక లీటరా సార్? ఇది ఒక లీటర్. సో దీంట్లో
ఇది దీన్ని వాడడం వల్ల ఖచ్చితంగా ఇంట్లో బ్రహ్మాండమైన మంచి మంచి క్లైమేట్ ఏర్పడుతుంది. ప్లస్ ఎలాంటి కెమికల్ వాసనలు ఉండవు, అన్ని ఒక గంధం వాసన ఒక విధంగా వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మహిళలకు కానీ జెంట్స్ కానీ ఎవరికైనా కింద పాదాలు క్రాక్స్ పలిగిపోయినవి ఉంటాయి కదా, ఆ ఆ క్రాక్స్ ఖచ్చితంగా ఇది నీకు ట్వంటీ నుంచి థర్టీ డేస్ వాడిన తర్వాత ఇంట్లో ఆ క్రాక్స్ మొత్తం క్లీన్ అయిపోయి ఖచ్చితంగా బ్రహ్మాండంగా నీట్గా అయిపోతాయి.
కాళ్ళు పగులుతాయి.
కాళ్ళు ప్రూవ్ అయింది. ఎవరైనా నేను దీనికి ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా చూసుకోవచ్చు దీన్ని తప్పకుండా. కాళ్ళు వాడిన వాళ్ళు చాలా బాగుంది.
వాడిన వాళ్ళు బాగుందని చెప్తున్నారు.
చాలా మేము అది అయిన తర్వాతనే మార్కెట్లోకి తెచ్చినాం. ప్రతి ఒక్కొక్క వస్తువు నుంచి నాలుగైదు రకాల ఉపయోగాలు. ఇది Floor cleaner.
ఇది ఒక floor cleaner.
Nellore జిల్లా వాసులకు AB organics ద్వారా నేటి నుండి లభ్యం. నిప్పో ఎదురుగా Nellore. Phone number seven three eight two double eight five four eight four.
ప్రేక్షకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. నా పొలంలో పండిన కుంకుడుగాయలతో తయారు చేయబడిన ప్రొడక్ట్స్ ఫ్లోర్ క్లీనర్, ఇది డిష్ వాషు, ఇది షాంపూ, ఇది హ్యాండ్ వాషు, ప్లస్ ఇది సిరామిక్ కేర్. ఈ విధంగా అన్ని ప్రోడక్ట్లు తయారు చేయడం జరిగింది. ఆ విధంగా దేవుళ్ళను కడగడానికి కూడా ఒక ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేయబడినవి, ఎలాంటి కెమికల్ లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, భూమి ఖరాబు కాకుండా, భూమి నాశనం కాకుండా, మనం ప్రకృతి ఖరాబు కాకుండా, ఎలాంటి జబ్బులు రాకుండా, మనం తినే ఆహారం ఒకటే కాదు నాణ్యత, మనం వాడే వస్తువులు కూడా నాణ్యతగా ఆర్గానిక్ పద్ధతిలో ఉండడానికి ఉపయోగపడే విధంగా ఈ ప్రొడక్ట్లు తయారు చేయడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి ఫర్టిలైజర్, పెస్టిసైడ్, ఫంగిసైడ్ లాగా తయారు చేస్తుంది. ఇది కుంకుడు మరియు ఒక ఆరు రకాల ప్రొడక్ట్స్తోని, ఆకులతోని దీన్ని తయారు చేయడం జరిగింది. ఎన్నో ముప్పై సంవత్సరాల ఫలితం ఇది అద్భుతంగా వచ్చింది. ఇది చాలా మంది రైతులు వాడడం కూడా జరిగింది. రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఇది ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది, పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది, ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఐదు వందల రూపాయలకు వంద లీటర్ల మందు తయారవుతుంది. ఈ విధంగా మనం పెట్టుబడి ఖర్చు బాగా తగ్గడానికి నా వంతు కృషిగా నా నేను చేశాను. కేంద్ర ప్రభుత్వము ఆ నరేంద్ర మోడీ గారు మరియు రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో నాకు ఎన్నో అవార్డ్స్ రావడము, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఐసీఆర్ అటార్నీ జనరల్ మన షేక్ మీరా గారు నాకు నాకు తోడ్పాటును అందించి నాకు millionaire farmer of India award రావడానికి, పోతే ఉత్తమ రైతు అవార్డు రావడానికి రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హార్టికల్చర్ యూనివర్సిటీ రాజిరెడ్డి గారు మరియు అగ్రికల్చర్ యూనివర్సిటీ జానయ్య గారు వీరందరి తోడ్పాటుతో మరియు సైంటిస్టులు ఎంతోమంది మన సైదయ్య సార్ కానీ పోతే కిరణ్ కుమార్ సారు వీళ్ళందరి ప్రేమతోని వీళ్ళందరి పోతే నాకు జయరాజన్న, ప్రజాకవి జయరాజన్న గారు నాకు వనమాలని బిరుదిచ్చి నన్ను నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ చేశారు. అందరి ఆధ్వర్యంలో చాలామంది ఉన్నారు. నా నా నాకు తోడ్పాటును నేను చేసే పనిలో నాకు తోడ్పాటును అందించిన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.